పూర్ణాలంటే చాలామందికి ఇష్టం కదండీ! కానీ ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసా? అదే ప్రాసెస్ కానీ ఆ మోడల్ కాదు. ఈజీగా తొందరగా పూర్ణాలు చేసుకొని తినాలని కోరుకుంటే ఇలా చేసుకోండి. బొంబాయి రవ్వ తీసుకోండి, నెయ్యి వేసుకొని మంచిగా అందులో ఎర్రగా వేయించుకోండి. వేయించుకొని పక్కకు పెట్టుకొని బెల్లం తీసుకొని బెల్లం పాకం పట్టండి. బెల్లం పాకంలో ఆ వేయించిన రవ్వ వేసేయండి. బాగా కలపండి. కలిపిన తర్వాత మంచిగా మగ్గుతుంది. దాంట్లో కొంచెం నెయ్యిలో వేయించిన జీడిపప్పు, బాదం పప్పు వేసి తర్వాత ఇలాచీ పొడి వేసి మంచిగా ఉండలు చేసుకోండి. ఉండలు చేసిన తర్వాత బ్రెడ్ తీసుకోండి. బ్రెడ్ని వాటర్లో అలా ముంచి మంచిగా చేత్తో అద్ది దాంట్లో ఆ లడ్డుని పెట్టి క్లోజ్ చేసేయండి. రౌండ్గా క్లోజ్ చేసి అలా ఆయిల్లోకి అలా స్ట్రిప్ చేసేయండి. వేసి మంచిగా ఎగుతాయి. మీకు మంచిగా హ్యాపీగా పూర్ణాలు రెడీ. వెరైటీ పూర్ణాలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, లైక్ చేయండి, ఫాలో చేయండి.